అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులకు వారి పిల్లలకు మన కూటమి ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఈ talliki vandanam పథకానికి సంబంధించి ఈ talliki vandanam పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మన రాష్ట్ర ప్రభుత్వం talliki vandanam పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోందండి. ఈ talliki vandanam పథకం గతంలో అమ్మఒడిగా ఉండేదన్నమాట. ammavodi ద్వారా ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయల సాయాన్ని అయితే అందించేవాళ్ళు. ఈ పదహైదు వేల రూపాయలు వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్కి తీసుకొని ఇక పద్నాలుగు వేల రూపాయలు తల్లుల ఖాతాలోకి అయితే డైరెక్ట్గా వేసేవాళ్ళు అనమాట. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఈ talliki vandanam పథకాన్ని ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఈ talliki vandanam పథకం ద్వారా ఇంట్లో ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ పథకానికి ఇప్పుడు కార్యరూపం తీసుకొచ్చే దిశగా కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందండి. ఈ talliki vandanam లేదా ammavodi పథకం ద్వారా విద్యార్థులకు ఎంతో చేయూతనైతే అందిస్తుందన్నమాట. ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి మన ప్రభుత్వం అయితే ఎంతో సాయాన్ని అయితే అందిస్తుందండి. ఇప్పుడున్న స్కూల్ ఫీజెస్లో మనకు కొంత ప్రభుత్వ సాయం అందినట్టయితే పిల్లలు చదువుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాంటి ఈ talliki vandanam పథకం వచ్చేసి మనకు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇక ఈ talliki vandanam పథకం రావాలి అంటే మనకు అటెండెన్స్ పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటే మాత్రమే మనకు ఈ పథకం అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా తల్లికి బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. ఎందుకంటే తల్లికి మన డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. తల్లి ఖాతాలోకి డబ్బులు డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తల్లి ఖాతా ఉండాలి, బ్యాంకు ఖాతా ఉండాలి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ నంబర్ను మీ బ్యాంకు ఖాతాకు లింక్ చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. ఈ లింక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే డైరెక్ట్గా పడతాయన్నమాట.
గతంలో ammavodi పొందిన తల్లులకైతే ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఎనేబుల్ అయి ఉంటుందండి. మళ్ళీ మీరు సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకు కొత్త విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మ్యాపింగ్ అయితే చేయించుకోవాలి. మ్యాపింగ్ చేయించుకుంటే మీ కార్డులోకి వాళ్ళు మ్యాప్ అవుతారు. మ్యాప్ అవ్వడం వల్ల మీకు ఈ talliki vandanam పథకానికి బెనిఫిషియరీస్గా మీరు గుర్తించబడతారు. ఇక ఈ talliki vandanam పథకానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే మనకు ఆధార్ కార్డు కావాలండి, తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే మనకు బ్యాంకు ఖాతాను కలిగి ఉండాలి, తల్లి యొక్క బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి, తల్లి బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది లింక్ అయి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనము ఈ talliki vandanam పథకానికి అప్లై చేసుకోవచ్చండి. ఇక ఎప్పుడు ఈ talliki vandanam పథకం రాబోతోంది అంటే ఈ talliki vandanam పథకం వచ్చేసి మనకు మే నెలలో అయితే రిలీజ్ కాబోతోందండి. మన గవర్నమెంట్ ఇంకొకసారి దీన్ని కన్ఫామ్ అయితే చేసిందనమాట. మే నెలలోనే ఈ పథకం రాబోతోంది అని చెప్పేసి మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి కూడా చెప్పడం జరిగిందనమాట. వారు మనకు చెప్పడం జరిగింది, ఈ మే నెలలో మే నెలలో వచ్చి సూపర్ సిక్స్ పథకాల్లో talliki vandanam పథకాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాము మే నెలలో అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనకు మే నెలలో వస్తుంది. ఇక అంతేకాకుండా మార్చిలో నుంచి మనకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది స్కూల్స్లోనే జరుగుతుందండి ప్రాసెస్, స్కూల్స్లోనే అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు తల్లులందరూ, విద్యార్థిని విద్యార్థులందరూ రెడీగా ఉండండి. అంతేకాకుండా విద్యార్థులు అటెండెన్స్ పర్సంటేజ్ మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేటట్టుగా చూసుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోపు ఉన్నట్టయితే ఈ పథకం అయితే రాదు. ఇదండి talliki vandanam లేదా అమ్మఒడికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు మనకు మార్చిలో అంతా రిలీజ్ కాబోతోందనమాట. మే నెలలో అంతే డబ్బులు అయితే పడబోతున్నాయి తల్లుల ఖాతాలోనికి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.